ఈరోజు ప్రధానంగా జయరామ్జీ పేరుతోటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు వన్ నైన్టీ సెవెన్ బిల్లుని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లుని ఉపసంహరించుకోవాలని దేశవ్యాప్తంగా ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు యావత్ భారతావని ఈ రోజు ముక్త కంఠంతో ఖండిస్తుంది. ఇప్పటికైనా బీజేపీ తలొగ్గి ఈ బిల్లును ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, పేరు మార్పులోనే కాదు, ఆ పేరు పెడితే వాళ్ళు చేసేటటువంటి తప్పుడు పద్ధతులన్నీ కూడా ప్రజలు అంగీకరిస్తారు అనేటటువంటి భావంతో ఈ రోజు రామ్జీ అనేటటువంటి పేరుని తీసుకురావడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు చెప్పినటువంటి దాంట్లో నూట ఇరవై ఐదు రోజుల పని దినాలు పెంచుతున్నట్టు, వంద రోజుల నుండి ఇరవై ఐదు రోజుల పని దినాలు పెంచుతున్నట్టు కనబడుతుంది. కానీ అది పెంచడం అనేటటువంటిది కాదు, బిల్లులోనే స్పష్టంగా చెప్పడం జరిగింది. అది నోటిఫైడ్ ప్రాంతాల్లో మాత్రమే ఈ పని దినాలు పెరుగుతాయి, నోటిఫైడ్ కానటువంటి ప్రాంతాల్లో పని దినాలు పెంపు అనేటటువంటిది స్పష్టంగా లేదు అనేటటువంటిది చెప్పడం జరిగింది. కాబట్టి బిల్లులో పెట్టినట్టుగా నూట ఇరవై ఐదు రోజుల పని దినాలు పెంచినట్టు ప్రకటించినప్పటికీ అది పెంచడం కాదు, పని దినాలని తగ్గించడం అనేటటువంటిది స్పష్టంగా కనబడుతుంది. రెండవది, ఈ గత గతంలో ఉండేటటువంటి చట్టంలో ఆ చట్టం ఏం చెప్తుందంటే తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం, పది శాతం రాష్ట్ర ప్రభుత్వాల వాటా ఉంటుంది అనేటటువంటిది గత చట్టం చెప్తుంది. ఈ బిల్లు ఏం చెప్తుంది అని అంటే కేంద్ర ప్రభుత్వం అరవై శాతం మాత్రమే నిధులు ఇస్తుంది, రాష్ట్రాలు మాత్రం నలభై శాతం భరించాలనేటటువంటిది చెప్తుంది. గత ఈ ఇరవై సంవత్సరాల ప్రయాణంలో, ఉపాధి హామీ చట్టం ప్రయాణంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకటి రెండు రాష్ట్రాలు, అది కేరళ అంటే రాష్ట్రం మినహాయిస్తే ఏ రాష్ట్రం కూడా పది శాతం నిధులని కేటాయించలేదు. మొత్తం కేంద్ర పైన ఆధారపడి ఈ చట్టం అనేటటువంటి జరిగింది. ఇప్పుడు నలభై శాతం నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం భరించడం అనేటటువంటిది స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలే ఈ చట్టాన్ని ఎత్తేసేటటువంటి పద్ధతులలో కేంద్ర ప్రభుత్వం ఈనాడు ఒత్తిడి తీసుకొని వస్తుంది. కాబట్టి అందుకోసం ఈ ఈ బిల్లుని ఈనాడు వ్యతిరేకించడం జరుగుతుంది. అట్లానే ఈ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా ఖర్చు చేయబడుతుంది కేంద్ర నిధులు. ఇప్పుడు ఈ బిల్లు ప్రకారంగా చూస్తే కేవలం పదహారు వందల నుండి పద్దెనిమిది వందల కోట్లు మాత్రమే ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ఒక తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. నలభై నుండి అరవై లక్షల మంది పని పొందేటటువంటి కార్మికులు ఈనాడు అది ఇరవై లక్షలకు పడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రామ్జీ పేరుతో తీసుకొచ్చినటువంటి బిల్లు ఇది ప్రజలకు ఉపయోగపడేటటువంటిది కాదు, కార్మిక వర్గానికి ఉపయోగపడేటటువంటిది కాదు. ఇది స్పష్టంగా వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేకంగా ఉంది, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాం. గతంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది అనేటటువంటిది చెప్పదలుచుకున్నాం. ప్రధానంగా ఇది పని కల్పించే హక్కు ఉంది రాజ్యాంగ పరంగా. రాజ్యాంగాన్ని తిరస్కరించేటటువంటి పద్ధతిలో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ బిల్లును తీసుకురావడం జరిగింది. పని హక్కుకు భంగం కలిగించేటటువంటి పద్ధతులలో ఈ బిల్లు ఉంది. కాబట్టి ఇటువంటి లోపభూయిష్టమైనటువంటిది, ప్రజా వ్యతిరేకమైనటువంటి బిల్లుగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా సిపిఎం పార్టీ ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని ప్రజానికమంతా కూడా భాగస్వామ్యమై వీధుల్లోకి రావాలంటేటువంటిది ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమాలను జయప్రదం చేయాలి. రానున్న కాలంలో మరింత మిలిటెంట్ గా పోరాటం చేసి ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని నిర్మించి ఈ బిల్లు వాపసు తీసుకునేంత వరకు దేశవ్యాప్తంగా పోరాటాలను ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతులలో తెలంగాణలో కూడా ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తూ ఈ సందర్భంగా నాకు
బిల్ ప్రతులు ఉన్నాయో వాటిని దగ్ధం చేయాలని చెప్పేసి కోరుతాం.
అటు దిక్కు, అటు కనబడేది అటు దిక్కు. పైకి లేపు, పైకి లేపు, కొద్ది పైకి. ఆ, ఆడే వాళ్ళకు
కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని. యథావిధిగా కొనసాగాలి ఉపాధి హామీ చట్టం.
తల్లి కొనసాగాలి,
యథావిధిగా ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి.
కొనసాగించాలి, కొనసాగించాలి.
ఉపాధి హామీ చట్టాన్ని.
కల్పించాలి రెండు వందల రోజుల పని దినాలు.
కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి రెండు వందల రోజుల పని దినాలు.
కల్పించాలి, కల్పించాలి.
ఇవ్వాలి రోజు కూలి ఏడు వందల రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి రోజు కూలి ఏడు వందల రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కల్పించాలి రెండు వందల రోజుల పని దినాలు.
కల్పించాలి, కల్పించాలి.
హోష్ మోడీ సర్కార్.
హోష్ మే ఆओ, హోష్ మే ఆओ. నేను సాగర్.